డియర్ ఫ్రెండ్స్, ఈరోజు జ్ఞాతుం ద్రష్టుం ప్రవిష్టుం అనే విషయం గురించి వీడియో చేస్తున్నాను. ఒక గ్రామంలో ఒక పశువుల కాపరి ఉండేవాడు. అతడు పరమ భక్తుడు, కానీ అక్షరశూన్యుడు. పగటిపూట పశువులను మేపుకొని వచ్చి సాయంత్రమయ్యేసరికి పురాణం వినడానికి గుడికి వెళ్ళేవాడు. అక్కడ ఒక పౌరాణికుడు పురాణం చెబుతూ భక్తి మార్గాన్ని బోధిస్తున్నాడు. ఆయన ఒకరోజు మహావిష్ణువు యొక్క స్వరూపాన్ని, లక్షణాలను వివరిస్తూ ఆయన ఎలా ఉంటాడంటే, నల్లనివాడు, తెల్లని గ్రద్దనెక్కేవాడు, తెల్లని నామం ధరించేవాడు, భక్తుల కోర్కెలు తీరుస్తాడని, వారు పెట్టే నైవేద్యం స్వీకరిస్తాడని, నమ్మిన వారిని తప్పక అనుగ్రహిస్తాడని బోధించాడు. పశువుల కాపరి ఈ మాటలు శ్రద్ధగా విన్నాడు. ఆ పౌరాణికుడు వర్ణించిన విష్ణు రూపం హృదయంలో గాఢంగా హత్తుకుపోయింది. ఏ విధంగానైనా సరే ఆ దేవుణ్ణి చూసి తరించాలని సంకల్పం కలిగింది. మరునాడు పశువుల కాపరి యథాప్రకారం ఉదయమే లేచి మధ్యాహ్న భోజనమును మూటగట్టుకొని పశువులతో బయలుదేరాడు. పశువులను మేతకు తోలి తాను చెట్టు నీడలో కూర్చున్నాడు. తాను తెచ్చుకున్న చల్లకోడును నారాయణునికి నైవేద్యం పెట్టి, తెల్ల గ్రద్దనెక్కిన నల్లనయ్యా, చల్లత్రాగ మెల్లగాను రావయ్యా అని ప్రార్థించటం మొదలుపెట్టాడు. భగవంతుడు రాలేదు, నైవేద్యం ఆరగించలేదు. భగవంతుడు ఆరగించని చల్లకూడును తాను కూడా తినకూడదని నిశ్చయించుకుని నిరాశతో ఇంటికి వచ్చాడు. ఈ విధంగా 11 రోజులు గడిచాయి. పశువుల కాపరి కృంగి కృశించి బలహీనుడైపోయాడు. కాని ధ్యానము మానలేదు. మహావిష్ణువు అతని నిష్కళంక భక్తికి చలించిపోయాడు. ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. నేను నారాయణుణ్ణి, నీవు ప్రార్థించావు కదా, వచ్చాను అన్నాడు పశువుల కాపరితో. పశువుల కాపరికి నమ్మకం కలగలేదు. ఇతడు దేవుడా కాదా? సుందర రూపం లేదు, ముఖం నల్లగా లేదు, తెల్లని గ్రద్దపై రాలేదు. అప్పుడు పశువుల కాపరి, ఓ ముసలి బ్రాహ్మణుడా, నీవు రేపు 7 గంటలకు ఏటి ఒడ్డుకు రా అన్నాడు. భగవానుడు సరే అన్నాడు. పశువుల కాపరి హడావిడిగా పౌరాణికుని దగ్గరకు వెళ్ళాడు. విషయం చెప్పి రేపు 7 గంటలకు ఏటి ఒడ్డుకు రమ్మని అభ్యర్థించాడు. విషయం గ్రామస్తులకు ఆనోట ఈనోట తెలిసిపోయి వారు కూడా ఉత్సాహంగా ఊరంతా వచ్చేశారు. ఉదయం 7ంటికల్లా అందరూ ఏటి ఒడ్డుకు చేరుకున్నారు. అందరూ చూస్తుండగానే ముసలి బ్రాహ్మణుడు ఒక్కసారిగా తిరిగి ప్రత్యక్షమయ్యాడు.
పశువుల కాపరి ఉత్సాహంగా అరిచాడు, ఇదిగో ఇతడే నిన్న వచ్చిన ముసలి బ్రాహ్మణుడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న భగవంతుణ్ణి పౌరాణికునితో సహా అక్కడ గుమికూడిన గ్రామస్తులెవ్వరూ చూడలేకపోయారు. వారు పశువుల కాపరిని గేలి చేస్తూ కోపంతో కొట్టటం ప్రారంభించారు. పశువుల కాపరికి ఒళ్ళు మండింది. దేవునికేసి తిరిగి, బాపనయ్యా, నాకు ఈ గతి పట్టించడానికా నీవు వచ్చావు? నాకు కనపడినట్లుగా వారికెందుకు కనిపించవు అని అరిచాడు. మరుక్షణం జగన్మోహనాకారంతో చిరునవ్వు ముఖంపై పూసుకుని ఉన్న ఆ భగవానుడు దగదగా మెరిసే మణిభూషణాదులతో పీతాంబర శోభతో గరుడ వాహనంపై మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. పశువుల కాపరి ఆనందానికి అంతులేదు. కళ్ళ నుండి కన్నీటి ధారలు. తెల్లగ్రద్దనెక్కిన నల్లనయ్యా, నా కన్న తండ్రి, నన్ను కరుణించవచ్చావా అని ప్రార్థించాడు. ఇంతలో ఆకాశం నుండి విమానం దిగడం, ప్రియభక్తుణ్ణి అధిరోహింపజేసుకుని రివ్వుమని ఎగిరిపోవడం క్షణాల్లో జరిగింది. సాధకుడు మొదట శాస్త్రం ద్వారా లేదా గురు రూపేణా దైవం యొక్క స్వరూప భావాలను వింటాడు. ఇది జ్ఞాతం అనగా తెలుసుకోవడం, భగవంతుని గురించి ఆయన స్వరూప స్వభావాల గురించి తెలుసుకోవడం. తరువాత ఆ స్వరూప స్వభావాలను ధ్యాన ప్రక్రియల ద్వారా కొంతకాలం తర్వాత ప్రత్యక్షంగా దర్శించి కొంతవరకు తృప్తి పడతాడు. ఇది ద్రష్టం. కానీ పూర్తి సంతృప్తిని చేకూర్చేది భగవంతునిలో చేరిపోవటం. ఇది ప్రవిష్ణుం. దీనినే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత స్థితులని చెబుతారు. ఈ విధంగా ఈ యొక్క మూడు మాటలు జ్ఞాతం, ద్రష్టుం, ప్రవిష్ణుం అనేటువంటివి మనకి ప్రచారంలో ఉన్నవి, పురాణాలు చెప్పినవే మనకి ఇవి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే అండి.